బీజేపీతో చంద్రబాబు నాయుడు గారిది టీడీపీది ప్రత్యక్ష పొత్తు అయితే వైకాపాది జగన్మోహన్ రెడ్డిది పరోక్ష పొత్తు ఈ రెండు పార్టీలు కూడా ఈ ఇద్దరు నాయకులు కూడా బీజేపీకి నరేంద్ర మోడీకి తొత్తులు బీజేపీ రాష్ట్రానికి నెంబర్ వన్ ద్రోహి తీరని ద్రోహం మోసం అన్యాయం చేసింది బీజేపీ రాష్ట్రానికి రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదాకు పంగనామాలు పెట్టింది రాయలసీమకు ఉత్తరాంధ్రకు స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీకి తిలోదకాలు ఇచ్చింది కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్కు స్వస్తి పలికింది దుగ్గరాజపట్నం ఓడరేవు ఊసేయలేదు పోలవరం బహుళార్థ సాధక ప్రాజెక్టు ప్రశ్నార్థకమైంది విజయవాడ మెట్రో రైలు రాలేదు విశాఖ మెట్రో రైలు రాలేదు విశాఖ రైల్వే జోన్ రాలేదు విశాఖ చెన్న ఇండస్ట్రియల్ కారిడర్ లేదు కాకినాడ పెట్రోకెమికల్ కాంప్లెక్స్ రాలేదు ఇవన్నీ చాలక గోరుచుట్టు మీద రొకటి రొకటిపోటులా ఆంధ్రుల ఆత్మాభిమానానికి ఆంధ్రుల ఆత్మగౌరవానికి ప్రత్యేకమైనటువంటి విశాఖ ఉక్కును ప్రైవేట్ పరం చేయాలని అమ్మాలని బీజేపీ నాయకత్వం తీవ్రంగా ప్రయత్నం చేస్తాం బీజేపీకి రాష్ట్రంలో ఏమాత్రం బలం లేదు అటువంటి ఏమాత్రం బలం లేని పార్టీతో రాష్ట్రానికి తీరని ద్రోహం చేసిన పార్టీతో పొత్తు కోసం అటు చంద్రబాబు నాయుడు ఇటు జగన్మోహన్ రెడ్డి ప్రాకులాడుతూ ఉన్నారు తాపత్రయపడుతున్నారు బీజేపీ చేతిలో ఈ ప్రాంతీయ పార్టీలు కీలుబొమ్మలు కబాలీలు బానిసలు రాష్ట్రంలో దేశమంతా బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ కావచ్చేమో కానీ ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అంటే అంటే బాబు జే అంటే జగన్ అంటే పవన్గా ఈ పార్టీలు తయారైనాయి నరేంద్ర మోడీ అమిత్ షాలకు జగన్ రెడ్డి భజన్ రెడ్డిగా చంద్రబాబు నాయుడు చెక్క భజన్ నాయుడుగా పవన్ కళ్యాణ్ భజన్ కళ్యాణ్గా తయారయ్యారు ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి ఓటేసినా బీజేపీకి ఓటేసినట్లే వైకాపా పార్టీకి ఓటేసినా బీజేపీకి ఓటేసినట్లే జనసేన పార్టీకి ఓటేసినా బీజేపీకి ఓటేసినట్లే కానీ దీన్ని రాష్ట్ర ప్రజలు ఒక్కసారి ఆలోచించాలి ఈ ప్రాంతీయ పార్టీలు నమ్ముకుంటే కుక్క తోక పట్టుకొని గోదావరి దినట్లే కాబట్టి రాబోవు సార్వత్రిక ఎన్నికల్లో ఈ దుష్ట చతుష్టయ్యే పార్టీలను బీజేపీ వైకాపా టీడీపీ జనసేన ఈ నాలుగు దుష్ట చతు పార్టీలను ఓడిస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రైతులకు సంబంధించి మూడు లక్షల రూపాయల వరకు వ్యవసాయ రుణాల మాఫీ చేయడం జరుగుతుంది మహిళలకు సంబంధించి ప్రతి ఏడాది ప్రతి మహిళ అకౌంట్లో మహాలక్ష్మి పథకం కింద లక్ష రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేయడం జరుగుతుంది ఒక్కసారి ఆలోచించవలసిందిగా రాష్ట్ర ప్రజానీకానికి కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది